అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయండి. నేను ఆల్రెడీ సక్సెస్ స్టోరీస్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం మీ రిలేషన్లో. ఇది అన్ని రాసుల వారికేనండి, ఎవరైనా చూడొచ్చు. మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్, రాసులు మీ వచ్చినాయా లేదా అన్నది కాదు. So recent past, okay, present, under the deck the sun. So recent past, 2 of Swords, 3 of Cups and 10 of Cups. So ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో క్లారిటీ అన్నది లేదు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అన్నది చాలా చాలా ఎక్కువగా ఉంది. 3 of Cups and 10 of Cups. So third party influence అన్నది చాలా ఎక్కువగా ఉంది. కొంతమందికి థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కొంతమందికి వేరే పర్సన్ అయి ఉండొచ్చు, బట్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ క్లారిటీ కూడా లేదు మీ రిలేషన్షిప్లో. అంటే స్టెబిలిటీ లేదు, క్లారిటీ లేదు. అంటే రిలేషన్షిప్ నెక్స్ట్ ఎక్కడి వరకు వెళ్తుందనే క్లారిటీ మీ ఇద్దరికి లేదు రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి 4 of Swords, 4 of Pentacles and 9 of Pentacles, under the deck the sun. So present ఏంటంటే మీరిద్దరు నో కమ్యూనికేషన్లో ఉన్నారు, లేదా ఎవరైనా కమ్యూనికేషన్లో ఉన్నా సరే మీ కమ్యూనికేషన్ అన్నది చాలా తక్కువ, ఆన్ అండ్ ఆఫ్ అనమాట. సో ఇద్దరూ కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. ఒకరేమో వాళ్ళ కెరియర్ మీద లేదా వారి వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. అట్ the same time మీ ఫీలింగ్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి రైట్ నో ఇష్టపడట్లేదు. ఇక్కడ 4 ఆఫ్ సోర్డ్స్ అంటే హీలింగ్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మీరు ఏమైనా డిప్రెషన్గా ఉన్నా, ఓవర్ థింకింగ్ చేస్తున్నా, సో ఈ టైంలో మీరు ఏం చేయాలంటే హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా important. And sun card, but ఎంత మీరు మాట్లాడుకోపోయినా ఎక్కడో ఒక చోట ఒక పాజిటివ్ కార్నర్ అయితే మీ ఇద్దరికి ఉంది. ఒకరి మీద ఒకరు చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. The sun card and 8 of Swords ఏంటంటే ఫీలింగ్ స్టక్ అనమాట.
సో ఇద్దరు మాట్లాడుకోకపోయినా మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, స్టక్గానే ఫీల్ అవుతున్నారు. అట్ the same time పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈగో క్లాషెస్ ఎక్కువ ఉన్నాయి, the empress energy. So తను కాల్ చేస్తేనే నేను కాల్ చేస్తాను, లేదా ముందు తనే చేయాలి నేను ఎందుకు చేయాలి, ఇలా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ స్ట్రబన్గా ఉండిపోతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, are Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, are Leo fire sign అయి ఉండొచ్చు. చాలా సైన్స్ వచ్చేసినాయి. సో ఇప్పుడు ప్రెసెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. So almost no contact situation అనే చెప్పచ్చు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person intentions, true intentions. Under the deck Ace of Swords, Three of Swords, the Moon, Judgement. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn ఎర్త్ సైన్ అయ్యి ఉండొచ్చు, are Pisces water sign అయ్యి ఉండొచ్చు. Three of Swords, the Moon and Judgement. Me person మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. Three of Swords energy. So మీది ఏదైతే ఇప్పుడు సైలెన్స్ ఉందో మీ ఇద్దరి మధ్య, సో ఆ సైలెన్స్ని అయితే తీసుకోవడం తనకి చాలా చాలా కష్టంగా ఉంది. ఖచ్చితంగా చాలా మిస్ అవుతున్నారు. అండ్ మూన్ ఎనర్జీ వచ్చేసి సో ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. తను ఏదైతే ఆలోచిస్తున్నారో అదే కరెక్ట్ అనుకుంటున్నారు. సో ఒక ఇల్యూజన్లో ఉన్నారు, ఒక ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ జడ్జ్మెంట్, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Devil, Ace of Wands and Ten of Pentacles. So మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు ఖచ్చితంగా. బట్ ఒక్కొక్కసారి మీరు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ డామినేట్ చేయడం, కంట్రోల్ చేయడం లాంటివి జరుగుతుంది. అందుకే ఒక్కొక్కసారి రిలేషన్షిప్ అనేది టాక్సిక్గా అనిపిస్తుంది అనమాట. బట్ మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. Ace of Wands, reconciliation or new beginning గురించి. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక ఫ్యామిలీ ఒప్పుకుంటారా లేదా, అసలు ఫ్యామిలీని ఒప్పించగలనా లేదా అని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి, పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. సో మీ పర్సన్ రైట్ now clarity కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. Ace of Swords energy. Again మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం.
Under the deck Ten of Wands, Two of Cups, Page of Pentacles and Eight of Wands. So me feelings ఏంటంటే ఈ పర్సన్ మీ సోల్మేట్ అని మీరు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీకైతే కమ్యూనికేషన్ కావాలి. మీరు కమ్యూనికేషన్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. తను ఎప్పుడు మీకు కమ్యూనికేట్ చేస్తారా లేదా మీరే కమ్యూనికేషన్ చేయాలా అనే ఆలోచనలో అయితే మీరు ఉన్నారు. బట్ మీరు ఎక్కువగా కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నారు, కాంటాక్ట్ కోసం. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారండి రైట్ now. So మీరు కూడా ఈ సైలెన్స్ని తీసుకోలేకపోతున్నారు. ఎప్పుడు కాల్ వస్తుంది. సో ఈ వెయిటింగ్ అనేది మీకు చాలా చాలా చిరాకు తెప్పిస్తుంది. సో ఇంకెంత టైం వెయిట్ చేయాలి, ఎప్పుడు కమ్యూనికేట్ చేస్తారు, లేదా నేనే కమ్యూనికేట్ చేయాలా, ఇలా రకరకాల ఆలోచనలతో మీరు చాలా ఎమోషనల్ ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. Under the deck High Priestess. So Queen of Cups, Three of Pentacles and Six of Pentacles. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఆలోచిస్తున్నారు. But at the same time third party గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్కి మీరు అంటే ఇష్టం ఉంది, Queen of Cups. But immediate action అయితే కనిపించట్లేదు. తను ఇంకా థింకింగ్ ప్రాసెస్లోనే ఉన్నారు. యాక్షన్ తీసుకోవడానికి అయితే టైం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ ఎర్త్ ఎనర్జీ ఉంది. సో ఎర్త్ ఎనర్జీ ఏంటంటే యాక్షన్ తీసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. And High Priestess and Eight of Swords చూసారా, ఇక్కడ బ్లాకేజ్, కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ మీ ఇద్దరి మధ్య ఉన్నదే కమ్యూనికేషన్ బ్లాకేజ్. సో మీ person right now deep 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 థింకింగ్లో అయితే ఉన్నారు. తన ఫీలింగ్స్ రైట్ నో ఎవరికి ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అనుకుంటున్నారు. అండ్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తను ఏదైతే ఆలోచిస్తున్నారో అదే నిజమని, అట్ the same time ఏదైతే థింక్ చేస్తున్నారో దాని నుంచి బయటపడలేకపోతున్నారు. ఫస్ట్ మీ పర్సన్ దీని నుంచి అయితే బయటపడాలి, పడితేనే యాక్షన్ తీసుకోగలరు. ఎస్, తీసుకోవాలని ఇంటెన్షన్ అయితే ఉంది, బట్ చాలా డీప్ థింకింగ్ ఉంది. ఒక పక్క థర్డ్ పార్టీ, ఒక పక్క ఏమో equal give and take. So ఇద్దరు సరైన ఎఫర్ట్స్ పెడుతున్నామా లేదా, ఇలా అన్నిటి గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో మీ సైడ్ నుంచి మీరు యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా?
Wheel of Fortune and Five of Pentacles, Four of Cups. No, మీరైతే మీ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు, ఆర్ రైట్ టైం ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ Five of Pentacles and Four of Cups, but మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. మిస్సింగ్ అయితే చాలా చాలా దారుణంగా ఉంది. బట్ స్ట్రెంగ్త్, మీరు కొంచెం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారండి. ఎస్, మిస్ అవుతున్నారు, మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ మీరు దేని గురించి ఆలోచించట్లేదు. మీ పర్సన్ మీ మైండ్లోంచి వెళ్ళడం లేదు. సో అందుకే మీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్యన చూద్దాం. The Star, High Priestess and Three of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, are Leo fire sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఇద్దరు విష్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కావాలని, బట్ ఇద్దరు ఫీలింగ్స్ను ఓపెన్ అప్ చేయడానికి అయితే ఇష్టపడట్లేదు. At the same time long డిస్టెన్స్లో ఉండడం వల్ల మీకు కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. So third party involvement. So ఈ రిలేషన్షిప్ గురించి ఎక్కువ మీరు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే థర్డ్ పార్టీ అనేది చాలా ఎక్కువగా ఉంది, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తగ్గాలి అంటే మీరు స్టాండ్ తీసుకోవాలి. స్టాండ్ తీసుకోకపోతే ఇక్కడ రీకన్సిలియేషన్ లేదు, ఖచ్చితంగా బ్రేకప్. సో ఇప్పుడైతే మిస్ అవుతున్నారు, బట్ పర్మనెంట్ బ్రేకప్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ యాక్షన్ అయితే తీసుకోవాలి. తీసుకోకపోతే ఖచ్చితంగా the tower, me foundation అనేది అంత స్ట్రాంగ్గా లేదు. సో ఖచ్చితంగా మళ్ళీ సెపరేషన్ అయిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు నో కాంటాక్ట్ జోన్లోనే ఉన్నారు, బట్ మళ్ళీ సెపరేషన్ అయిపోయే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ ఒకవేళ యాక్షన్ తీసుకున్నా సరే మీరు సరైన స్టాండ్ తీసుకోకపోతే ఈ రిలేషన్షిప్ గురించి ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ పర్మనెంట్గా సెపరేషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే Eight of Cups, walking away. So మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ 5 పీపుల్ ఉన్నారు. So more than 2 people involved అనమాట. సో వీళ్ళ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా చాలా డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. సో ఫస్ట్ ఇలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం తగ్గించాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం.
Under the deck chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయ్యి ఉండొచ్చు, are virgo earth sign అయ్యి ఉండొచ్చు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే the hermit first card, మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీకు ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలంటే ఫోకస్ ఇన్వర్డ్. ప్రతి ఆన్సర్ మీలోనే ఉంటుంది. మీరు ఎలా ఆలోచిస్తారో బయట అదే రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఎవరైనా స్పిరిచువల్గా కూడా జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది right time, the hermit energy and eight of swords. So మీరు ఇంకా బ్లాకేజ్లోనే ఉన్నారు, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ స్టక్గా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. మీరు రియాలిటీని యాక్సెప్ట్ చేసి దీని నుంచి ఎలా బయటికి రావాలి అని ఆలోచిస్తే బయటికి రాగలరు. లేదు ఏదో ఉంది ఇంకేదో జరుగుతుందని ఎక్కువ ఆలోచన చేస్తే, ఓవర్ థింకింగ్ అయితే చేస్తే మీరు ఈ జోన్లోంచి అయితే బయటికి రాలేరు. At the same time eight of swords అనేది చాలా ఎనర్జీ అనేది లీక్ అయిపోతుంది మీకు. సో మీరు ఎనర్జీ సేవ్ చేసుకుంటే ఎక్కువ వర్క్ చేయగలరు, ఎక్కువ యాక్టివ్గా ఉండగలరు. మీ ఎనర్జీని అనవసరంగా వేస్ట్ చేయొద్దు. సో దీని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించండి. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, దీని నుంచి బయటపడిన తర్వాత మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీరు హ్యాపీగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి. అట్ the same time మీరు అంటే వర్క్ చేస్తే ఉంటే కనుక మీ ప్యాషన్ ఏంటి, క్రియేటివ్ సైడ్ ఫోకస్ చేయండి. మీ ఎనర్జీని మీ మీద మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడైనా మనం బిజీగా ఉంటేనే మన మైండ్ అనేది హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఆ గజిబిజి అయితే లేకుండా చేసుకోండి. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది toxic energy. And chariot, yes, ఒకవేళ మీరు నెమ్మదిగానే బయటకు వస్తున్నారా రండి, అట్లీస్ట్ ట్రై చేయండి. ఎందుకంటే చారియట్ ఏం జరిగినా ముందుకు వెళ్ళాలి అనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళండి. చారియట్ ఎనర్జీ ఖచ్చితంగా మీరు మీ గోల్స్ని రీచ్ అవుతారు. అలాగే లైఫ్లో స్టక్ అయిపోకుండా ముందుకు వెళ్ళండి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు స్టక్ అవ్వద్దు. అలాగే మేనిఫెస్టేషన్, నేను మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ అన్నాను కదా. సో మీరు ఎవరైనా మేనిఫెస్టేషన్ చేయాలంటే మీ పర్సన్ చేయొచ్చు, అవి సక్సెస్ అవుతాయి. సో ఎవరికైనా రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అవి చార్జబుల్ బట్ 100% వర్క్ అవుతాయి. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేది చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.